హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు తరచుగా నేను లంచ్ మెనూలని ఎంతో ఈజీగా తయారు చేసుకునే ఐటమ్స్ చూపిస్తాను కదండి. వాటిలోనే ఈరోజు నేను ఇదిగోండి ఈజీగా చక్కగా లంచ్లోకి నేను కర్రీస్ కానీ అలాగే కట్టు కానీ పచ్చడి కానీ ఎలా తయారు చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. ఈ లంచ్ మెనూ ఎంత కలర్ఫుల్గా చక్కగా చక్కటి కూరతోటి అలాగే చక్కటి మెనూ అని చెప్పొచ్చండి. ఇదిగోండి క్యాబేజీ, అలాగే పచ్చి మామిడికాయ, పెసరపప్పు, టమాటా, పచ్చిమిర్చి, కొబ్బరి. క్యాబేజీ పచ్చి కొబ్బరితోటి పెసరపప్పు ఉడకబెట్టి వేసి కర్రీ చేస్తామండి. ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందో అది. ఏ కర్రీలోకైనా పచ్చిమిర్చి కొబ్బరి వేసి చేస్తే ఆ కర్రీస్ ఎంత బాగుంటాయోనండి. దాంట్లోకి మనం పెసరపప్పు కూడా నానబెట్టి అది ఉడకబెట్టి పెసరపప్పుగా వేస్తామండి. ఆ కర్రీ సూపర్గా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు చెప్పాను కదండి. మనం ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకుంటే చేసుకోవడం మనకి ఎంతో సులభంగా చేసేసుకోవచ్చు. ఈరోజు లంచ్ మెనూలోకి నేను ఏమేమి చేశానో మీకు వివరంగా చూపించి అవి తయారు చేసుకునే విధానం కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి క్యాబేజీని మొదట మనం సన్నగా కూరలా తరిగేసి పెట్టేసుకోవాలి. అలాగే పెసరపప్పుని వాటర్ పోసి కొంచెం నానబెట్టుకుంటే బాగుంటుందండి. అదేవిధంగా కొబ్బరి, ఉప్పు, పచ్చిమిరపకాయలని మిక్సీ ఆడేసుకుని దాన్ని కూడా కూరలో ఎలా కలుపుకుంటామో చూపిస్తాను చూడండి. పెసరపప్పు మనం కూరకని చెప్పి ఉడకపెట్టుకున్నప్పుడు సగం కూరలో వేసుకుని సగం పచ్చి మామిడికాయ అలాగే టమాటాని వేసి కట్టు కింద చేస్తే ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందనండి. ఎంత అమోఘమైన రుచి అని చెప్తాను కదండి, అంత బాగా ఉంటుంది. అసలు ఈరోజు కుదిరిని చూడండి, క్యాబేజీ, కొబ్బరి పెసరపప్పు కూర, అలాగే మామిడికాయతోటి పెసరకట్టు, టమాటా వేసి ఎంత బాగా కుదిరినాయనండి. మీరు కూడా చూడండి ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. క్యాబేజీని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే కొబ్బరి, 3 పచ్చిమిర్చి, ఉప్పు వేసి మిక్సీ ఆడిపెట్టుకుని కొబ్బరి కారాన్ని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి మనం మొదట వేడి నీటిలో క్యాబేజీని ఉడకబెట్టుకుని అది కూర ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. అలాగే వేరొక బాణీలు పెట్టి దానిలోకి నీరు మరిగాక కొంచెం పెసరపప్పు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, కూరకని చెప్పి కూరకని సగం వాడతాము, సగమేమో మామిడికాయ పెసరకట్టుకు వాడతామండి. ఈ విధంగా మనం ఈ రెండు ఉడకబెట్టుకున్నాక మీకు కర్రీ కానీ అలాగే కట్టు కానీ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. అదేవిధంగా ఇదిగోండి కొబ్బరి, పచ్చిమిర్చి, ఉప్పు వేసి మిక్సీ ఆడేసుకుంటే సగం అది మిక్సీ ఆడుకున్నాక వచ్చిన దాన్ని సగమేమో కూరలోకి వాడుకోవచ్చు, ఇంకొక సగం భాగాన్ని మామిడికాయ ముక్కలు వేసుకుని మామిడికాయ కొబ్బరి పచ్చడి అని చెప్పి ఎంత టేస్ట్గా ఉంటుందోనండి, దానికని వాడుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ ఆడేసుకుని మెత్తగా చూడండి, మెత్తటి పేస్ట్ చేసేసుకుంటే మనం ఏ కూరకైనా మనం పచ్చి కొబ్బరి వేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. పెసరపప్పు కూడా ఉడకపెట్టి వేస్తాం కదా ఈ క్యాబేజీ కూరలో, అసలు కూర ఎంత అమోఘంగా ఉంటుందో. ఇదిగోండి ఈ విధంగా మనం కూరలోకని చెప్పి సగం కొబ్బరి, పచ్చిమిర్చి, ఉప్పు చేర్చిన దాన్ని సగం కూరలోకి తీసి గిన్నెలోకి పెట్టుకోవాలి. తర్వాత దీనిలోకి మామిడికాయ ముక్కలు వేసి మనం మొదట పచ్చిమిర్చి ఉప్పు వేసేసాం కదండి, అందుకని చెప్పి ఇంకా ఉప్పు వేయక్కర్లేదు. మామిడికాయ ముక్కలు వేసి మళ్ళీ కూడా మామిడికాయ ముక్కలు కొంచెం నలిగే వరకు మిక్సీ ఆడుకుంటే మనకి కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. దాంట్లోకి పోపు వేసుకుంటే ఎంత బాగుంటుందో చూడండి మీరే. ఇలా లంచ్లోకి మనం మూడు రకాలుగా చేసేసుకుంటే ఎంత ఈజీగా అయిపోతాయోనండి. కొబ్బరి మామిడికాయ పచ్చడి, అలాగే కూరలో కానీ పెసరపప్పు ఉడకబెట్టుకుంటాం కదండి, సగమేమో కూరలోకి, సగమేమో పెసరకట్టులోకి. ఇదిగోండి పచ్చడి ఎంత చక్కగా తయారైపోయిందో. అలాగే ఇప్పుడు మీకు ఇదిగోండి క్యాబేజీ చక్కగా ఉడికిపోతే దాన్ని మనం వడపట్టులో పోసేసుకుని చల్లారబెట్టుకోవాలి. అలా చల్లారబెట్టుకున్నాక మీకు నేను కర్రీకి పోపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను.
ఈ విధంగా మనం వడకట్టుకున్నాక, క్యాబేజీ ఉడికాక వడకట్టుకున్నాక క్యాబేజీ ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు వేసేసుకుంటే సరిపోతుందండి. కొబ్బరి కారంలో కొంచెం ఉప్పు వేసాము, అలాగే క్యాబేజీలో కొద్దిగా ఉప్పు వేసి పెసరపప్పు ఉడుకుతున్నప్పుడు కొంచెం కొంచెంగా ప్రతి దాంట్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. అప్పుడు మూడు కలుపుకున్నప్పుడు మనకి ఉప్పు సమానంగా సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం వడబుట్టలోకి క్యాబేజీ తీసేసుకుని పోపు ఎలా వేసుకోవాలో కర్రీకి మీకు నేను చూపిస్తాను. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఈరోజు నేను మీకు నేతితో చేసుకునే ఈ మూడు రకాలు పోపు కానీ అలాగే కూర తయారు చేసుకోవడం కానీ నెయ్యి వేసే చేశానండి. అలా నెయ్యి వేసుకోవడం వలన అసలు ఇంకా అమోఘమైన రుచి వచ్చింది. మొదట మనం మూకుడు వేడెక్కాక నెయ్యి కానీ మేగడ కానీ చేర్చినప్పుడు ముందే మనం తాళింపు వేసుకుని అది వేగాక అప్పుడు మనం నెయ్యి కానీ మేగడ కానీ వెన్న కానీ అదే అప్పుడు చేర్చుకోవాలండి. ఆయిల్ అయితే ఆయిల్ వేడెక్కాక అన్నీ వేసుకుంటాము. మేగడతో చేసినప్పుడు కానీ వెన్నపూసతో చేసినప్పుడు కానీ నేతితో చేసినప్పుడు కానీ ఈ విధంగా పోపు ముందే వేపుకోవాలి. ఇలా వేపుకున్న పోపులోకి కొద్దిగా ఇంగువ వేసి అప్పుడు నేతిని చేర్చుకుంటే ఇంకా చక్కగా వేగిపోతుంది.
మూకుడు బాగా వేడెక్కాక మనం పోపు దినుసులన్నీ వేసుకుంటాం కదండి.
అందువలన ఎంత చక్కగా వేగిపోతాయో ఈ పోపు దినుసులన్నీ. అప్పుడు లాస్ట్లో మనం ఇలా నేతిని చేర్చుకుని ఒక్క నిమిషం కలదిప్పుకుని అప్పుడు ఇప్పుడు మనం కర్రీకి ఏమేమి వేసుకోవాలో వేసేసుకోవచ్చండి. ఈ పోపులో కొద్దిగా పోపు తీసి మామిడికాయ కొబ్బరి పచ్చడిలో కూడా చేర్చుకుంటే మనకి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి తయారైపోతుందండి. ఇలా కొబ్బరి పచ్చడిలో కానీ అలాగే క్యాబేజీ కూరలోకి మనం పోపులోకి పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కూర. నేతి తాళింపు కదండి, కొంచెం ఇంగు వేసాం కాబట్టి చక్కటి వాసన వచ్చేస్తుంది ఈ పోపు అంతా. అమోఘమైన రుచి అంటారు కదండి, అంత బాగా వచ్చింది ఈరోజు లంచ్ మెనూలో చక్కగా మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి, అలాగే క్యాబేజీ పెసరపప్పు కొబ్బరి కూర. చూడండి, మనం మిక్సీ ఆడుకున్నాం కదా, కొబ్బరి పచ్చిమిర్చి ఉప్పు కలిపి ఆ కారాన్ని మనం వేసేసుకోవాలి. అలా వేసుకున్నాక ఇప్పుడు మనం ఉడకపెట్టి చల్లారి పెట్టుకున్న క్యాబేజీని కూడా చేర్చేసుకుని దానిలోకి పెసరపప్పు చేర్చేసుకుంటే చక్కటి కూర రెడీ అయిపోతుందండి. గుమగుమలాడే వాసనతోటి నేతి తాళింపుతోటి కూర రెడీ అవుతుంది కదండి. ఎంత చక్కటి వాసన వస్తుందో, అసలు ఎంత చక్కగా కుదిరిందో ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో. పచ్చి కొబ్బరి వేయడం వలన కూర ఎంత అమోఘమైన రుచితోటి చక్కగా వచ్చేస్తుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. కాసేపు మనం కలబెట్టుకుని కట్టేసుకుంటే
సరిపోతుందండి.
మనం కుక్కర్లో చేసుకునేటప్పుడు పెసరపప్పు అలాగే అన్ని రకాలు వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని కూరలా తయారు చేసేసుకుంటాము. అలాగైతే టేస్ట్ ఒకలా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్న కూర అయితే అమోఘమైన రుచితోటి ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. పెసరపప్పు సపరేట్గా మనం ఉడకబెట్టుకుంటాము. అలాగే క్యాబేజీని కూడా ఉడకబెట్టుకుని వీటిని చేర్చుకుని కొబ్బరి కారం వేస్తాం కాబట్టి కూర చక్కటి రుచి వస్తుంది. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. మామిడికాయ పచ్చడి పోపు పెట్టుకున్నాం కదండి, కొబ్బరి మామిడికాయ పచ్చడి, అది కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనం పెసరపప్పుని సగమేమో కూరలోకి వాడుకున్నాము, వేరొక సగం కట్టుకని చెప్పి ఉంచామండి. అది కూడా చూడండి, మీకు కట్టుకి పోపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మూకుడు వేడెక్కాక ఈరోజు నేతితో చేసుకుంటున్నాం కదండి, అందుకని చెప్పి పోపులన్నీ కూడా ముందే వేపేసుకోవాలి. వేడెక్కిన మూకుడులో జీలకర్ర, ఆవాలు, వట్టిమిర్చి అలాగే ఇంగువ కూడా వేసి బాగా వేపుకున్నాక అప్పుడు మనం వెన్నపూస చేర్చుకోవాలండి. వెన్నపూస కానీ నేతిని కానీ, ఈరోజు నేతితో కదండి మనం తయారు చేస్తున్నాం. నేతిని చేర్చుకుని బాగా వేపుకున్నాక ఈలోపు ఒక టమాటాని మిక్సీ ఆడిపెట్టి ఉంచానండి. ఇలాగా పెసరపప్పు మామిడికాయ కట్టులోకి మిక్సీ ఆడుకున్న టమాటా రసాన్ని వేస్తే అసలు సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కట్టు. గుమ్మగుమ్మలాడుతూ ఎంత బాగా వచ్చిందో ఈ కట్టు. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పెద్ద టమాటాని మిక్సీ ఆడేసుకుని తర్వాత ఇదిగోండి మిగిలిన పెసరపప్పు వాటర్ని, కొంచెం పెసరపప్పు ఉంచుకుంటాం కదా, ఆ పెసరపప్పుని ఈ విధంగా వేసేసి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, వీలైతే కొత్తిమీర కూడా పచ్చిది ఉంటే వేసుకుంటే ఉంటుందండి. ఎంత బాగుంటుందో అసలు ఈ కట్టు అయితే సూపర్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా
లంచ్ మెనూ ఈ విధంగా తయారు చేసుకుని మీకు కూడా ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మరుగుతూ ఉన్నప్పుడే నేతి వాసనతోటి ఇంగువ పోపు పెట్టాం కదండి,
ఇంగువ వాసనతోటి ఎంత బాగా వచ్చిందో ఈ కట్టు. చక్కటి క్యాబేజీ కొబ్బరి కూర, పెసరపప్పు కూర, అలాగే కొబ్బరి మామిడికాయ పచ్చి మామిడికాయ పచ్చడి, టమాటా పెసరపప్పు మామిడికాయ చారు కట్టు, పెసరకట్టు, ఈ మూడు కూడా చక్కగా ఎంత బాగా కుదిరినాయో. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ కాంబినేషన్తో తింటే ఎంత బాగుంటుందోనండి. ఈరోజు నా లంచ్ మెనూ చూశారు కదండి, మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎప్పుడైనా సరే నేను వంటలు తయారు చేయాలన్నా, అవి ఎవరికైనా కూడా ఇంటికి వచ్చిన వాళ్ళకి పెట్టాలన్నా నాకు చాలా ఇష్టమండి. ఇదిగోండి, వంట అవగానే చక్కగా ఇలాగే గిన్నెల్లోకి తీసేసి, ఈ వీడియో కోసం కాకపోయినా ఎప్పుడూ కూడా నేను వంట అవగానే కిచెన్ ఎప్పుడు శుభ్రం చేసేసుకుని ఈ విధంగానే నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. అసలు సర్దుకోవడం అన్నా, అసలు నీట్గా ఇలా పెట్టుకోవడం అన్నా నాకు చాలా ఇష్టపడతాను నేను. ఈ విధంగా మనం చూడండి లంచ్ మెను ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇష్టంగా చేస్తే ఏది కష్టం అనిపించదండి. ఏ పనులైనా సరే మనం వెంట వెంటనే చేసేసుకుంటే నీట్గా ఉండడం కానీ, అలాగే చక్కగా మనం తయారు చేసేవి శ్రద్ధగా తయారు చేస్తే ఎంత బాగా కుదురుతాయోనండి. చక్కగా శ్రద్ధగా చేసుకుంటే అన్నీ కూడా ఎంత బాగా కుదురుతాయో. నిదానంగా చేసుకుంటే అన్నీ మనం ముందే రెడీ చేసి పెట్టేసుకుంటే చకచకా అయిపోతాయి. ఈ మెనూ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. మనం చక్కగా ఇలాగా ఆరోగ్యం మెరుగుపడాలంటే భవిష్యత్తులో మనకి ఏ విధమైన జబ్బులు రాకుండా ఉండాలంటే ఇంట్లోనే చక్కగా అన్ని రకాలు
అప్పటికప్పుడు ఫ్రెష్ కూరలతోటి మనం తయారు చేసుకుంటే మన హెల్త్ ఎంత బాగుంటుందోనండి. ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి. చక్కగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని శ్రద్ధగా చేసుకుంటే పిల్లలు పెద్దలు ఇష్టపడతారని చెప్తాను కదండి. ఆ విధంగా పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో మంచిది. ఇదిగోండి క్యాబేజీ, పెసరపప్పు, కొబ్బరి కూర, అలాగే కొబ్బరి మామిడికాయ పచ్చడి, మామిడికాయ, పెసరపప్పు, టమాటా కట్టు, నెయ్యితోటి, అలాగే పెరుగు, ఇవి సరిపోతాయి కదండి ఎప్పుడైనా సరే మనకి. చక్కగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కామెంట్స్ అస్సలు పెట్టడం లేదండి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా పర్సనల్గా పెడుతున్నారు కానీ యూట్యూబ్లో మనకి కామెంట్స్ పెట్టి నన్ను మీ అమూల్యమైన అభిప్రాయాలే నాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటాయండి. చక్కగా మీరు కూడా కామెంట్స్లో నాకు మీ అభిప్రాయాలు తెలియచెప్తారని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే పోస్టులన్నీ మీకు రీచ్ అవుతాయండి.